ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి మహర్షి విరచితమైనటువంటి చరణ శృంగరహిత శ్రీ నటరాజ స్తోత్రములో 5వ శ్లోకము. అనంతమహసం త్రిదశవంజ చరణం ముని హృదంతర వసంతమమలం కబంధ వ్యదిందవని గంధవహ వహ్నిమఖ బంధురవి మంజువపుషం అనంత విభవం త్రిజగంతరమణిం త్రినయనం త్రిపురఖండన పరం సనందముని వందిత పదం సకరుణం పర చిదంబర నటం హృది భజ. ఓ సాధకుడా, ఆ చిదంబరేశ్వరుని యొక్క నాట్యమూర్తిని నువ్వు దర్శనం చేస్తూ ఆయన్ని భజించు అని చక్కగా పతంజలి మహర్షి మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఆ పరమేశ్వరుడు ఎలాంటి వాడు? అనంతమహసం, అనంతమైనటువంటి మహిమలు కలిగినటువంటి వాడు. అనంత మహిమం, అనంత మహసం అని చెప్పి. అనంతము అంటే దానికి ఒక పరిమితి అనేటువంటిది లేదు. మనం సహస్రాన్ని అనంతమని కూడా అంటూ ఉంటాం సౌలభ్యం కోసము. అనంతమైనటువంటి నామాలు కలిగినటువంటి వాడు, అనంతమైనటువంటి గుణసంపన్నుడు, అనంత రూపుడు, అనంత మహిమాన్వితుడు ఆ పరమేశ్వరుడు. ఆయన త్రిదశవంద్య చరణం, ఆయనని అన్ని గణాలు కూడా ఎప్పుడూ నమస్కరిస్తూ సేవిస్తూ ఉంటాయి. అందరూ కూడా ఆయన్ని ఆశ్రయించి ఉంటారు. అందరూ కూడా ఆయన చరణ దర్శనం దొరికితే చాలు అనేటువంటి భావనలో ఉంటారు. అటువంటి ఆయనని మనం భావన చేస్తే మనసులో మునిహృదంతర వసంతమమలం, నిత్యము కూడా మన మనసు అనేటువంటి ఉద్యానవనంలో వసంత ఋతువుగా ఆయన అక్కడ సంచరించుతూ ఉంటాడు అన్నారు. వసంత ఋతువు ఎలా ఉంటుంది? దాని యొక్క ఆగమనంతో ఉద్యానవనం అంతా కూడా ఎంత శోభాయమానంగా ఉంటుంది.
శివానంద లహరిలో ఆయన ఆదిశంకరులు 47వ శ్లోకంలో ఎలా చెప్తారంటే, శివధ్యానమనే వసంత ఋతువు నా హృదయమనే ఉద్యానవనంలోకి ప్రవేశించడంతోనే పాపాలని ఎండుటాకులు రాలిపోయాయట, పుణ్యాలనే చిగుళ్ళు మొలకెత్తాయి, సద్గుణాలనే మొగ్గలు బయలుదేరాయి, భక్తి లతలు నవనవలాడుతూ సాగుతున్నాయి, జపవచస్సులనే పుష్పాలు ఉదయించాయి, సత్కర్మ సువాసనలు గుబాళిస్తున్నాయి, జ్ఞానానందం అమృత మకరందంగా ప్రవహిస్తూ ఉంది. చివరికి బ్రహ్మజ్ఞానం ఫలాభ్యున్నతిగా ప్రకాశిస్తోంది అంటున్నారు. చాలా చక్కటి, అంటే ఇక దాన్ని మనం దేంతోటి పోల్చలేము. శివానంద లహరిలో ఆయన చెప్పినటువంటి శ్లోకాలలో కొన్ని శ్లోకాలు ఉద్యానవనంలోకి వసంత ఋతువు రాగానే ఎంత శోభాయమానంగా ఉంటుందో, మన యొక్క హృదయాంతరంలో ఆ చిదంబరేశ్వరుని మనం ధ్యానం చేస్తూ భజిస్తూ ఉంటే ఈ మనసునేటువంటి ఉద్యానవనము కూడా ఆ శివ మహిమతోటి ఎంతో చక్కగా ప్రకాశిస్తుంది, ఎంతో నిర్మలత్వాన్ని పొందుతుంది అని భావన చేస్తూ ఆయన మనకి ఆయన్ని దర్శింపచేస్తూ వచ్చాడు. కబంధ వ్యద్వింద్వని గంధవహ వహ్నిమఖ బంధురవి మంజు వపుషం అంటున్నారు. ఇందులో ఈ యొక్క వాక్యంలో ఆ పరమేశ్వరుని యొక్క అష్టమూర్తి తత్వాన్ని అంతటిని కూడా తెలియజేస్తున్నారు. మన మనోవేదికలపై నర్తించేటువంటి నటరాజు అష్టమూర్తి రూపాన్ని కలిగి ఉన్నాడు అని. పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశం, నీరు, సూర్యుడు, చంద్రుడు, ఇంకా జీవుడు, వీళ్ళందరూ కూడా ఆయన యొక్క స్మరణ వలన మనలో ఆ ప్రకాశాన్ని అంతటినీ కూడా నింపుతున్నారు వాళ్ళు. వారందరి యొక్క ప్రకాశమే ఒక రూపంగా దాల్చి ఆయన ఇక్కడ తేజో విరాజమానుడై ఉన్నాడు అంటున్నారు. మన యొక్క ఋషులు మనకి శివాష్టోత్తరాలు, శివ సహస్రాలు చదవకపోయినా, చదవలేకపోయినా, సమయం లేకపోయినా కూడా శివుని పూజించేటప్పుడు మానసికంగా కానీ బాహ్యంగా కానీ 8 నామాలు స్మరిస్తే చాలు అని చెప్పి అన్నారు. సర్వాయ క్షితిమూర్తయే నమః, సర్వుడు, ఇది భూమిగా ఉన్న శివస్వరూపం. భవాయ జలమూర్తయే నమః, నీరుగా ఉన్న శివస్వరూపం.
రుద్రాయ అగ్నిమూర్తయే నమః, అగ్నిగా ఉన్న శివస్వరూపం. ఉగ్రాయ వాయుమూర్తయే నమః, గాలిగా ఉన్న శివస్వరూపం. భీమాయ ఆకాశమూర్తయే నమః, ఆకాశంగా ఉన్న శివస్వరూపం. ఈశానాయ సూర్యమూర్తయే నమః, సూర్యునిగా ఉన్న శివస్వరూపం. మహాదేవాయ చంద్రమూర్తయే నమః, చంద్రునిగా ఉన్న శివస్వరూపం. పశుపతయే యజమానమూర్తయే నమః, క్షేత్రజ్ఞుడిగా ఉన్నటువంటి శివస్వరూపం. ఈ ఎనిమిదవ మూర్తి క్షేత్రజ్ఞుడిగా అంటే యజ్ఞం చేసే జీవునిగా మనం భావించవలసి ఉంటుంది. వేదాంత దర్శనంలో క్షేత్రజ్ఞుడిగా చెప్తారు ఈ జీవుణ్ణి. ఈ నామాలకు శివాయ నమః అనే పంచాక్షరిని కనుక అనుసంధించి మనం జపం చేస్తూ ఉంటే ఆ సాధకుల చుట్టూ శివమే ఉంటుంది అంటున్నారు. ఆ ఉద్దేశంతో ఋషులు ఆరాధనలో ఒక క్రమంగా నిర్ణయించారు. సర్వాయ భవాయ రుద్రాయ ఉగ్రాయ భీమాయ ఈశానాయ మహాదేవాయ పశుపతయే నమః, ఓం నమ శివాయ అంటూ. అలా ఈ యొక్క అష్టమూర్తి తత్వము, అష్టమూర్తి యొక్క స్వరూపం అంతా కూడా ఆయన్ని భజిస్తూ ఉంటే మనకి దర్శనీయం అవుతూ ఉంటుంది అని చెప్పి ఇక్కడ పతంజలి మహర్షి చెప్తున్నారు. అనంత విభవం, అనంతమైనటువంటి వైభవాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. ఆయన శ్మశానవాసి, భస్మం దాల్చుతాడు, ఆయనకి సర్పాల ఆభరణాలుగా ఉంటాయి అని మనం అనుకుంటాము. కానీ అన్ని లక్ష్ములు కూడా ఆయన దగ్గరే ఉన్నాయి. చింతామణి, కామధేనువు అన్నీ ఆయన దగ్గరే ఉంటాయి. మనం పరికించి చూడాలి. కానీ దీన్ని శివానంద లహరిలో కూడా ఆయన ఆదిశంకరులు చెప్తారు, ఆయన దగ్గర ఎంత వైభవం అనేటువంటిది ఉందో అని. అలా అనంతమైనటువంటి లెక్కకు మిక్కిలి వైభోగాలను ఆయన అనుభవిస్తూ ఉంటాడు. త్రిజంతరమణి, త్రిజగాలకు ముల్లోకాలకు అంతరంగా మణిగా భాసించేటువంటి వాడు ఆయన అని. త్రినయనం, సూర్యచంద్రి అగ్ని ఈ మూడిటిని కూడా నయనాలుగా కలిగినటువంటి వాడు. ముల్లోకాలకి కూడా సూర్యుడి యొక్క వేడిమి కావాలి, చంద్రుడి యొక్క అగ్ని, ఆ చంద్రుని యొక్క చల్లదనము కావాలి, అదేవిధంగా అగ్ని యొక్క ప్రకాశము కూడా కావాలి. ఇక త్రిపురాలు, త్రినయనం త్రిపుర ఖండన పరం, త్రిపురాసురుని వారి ముగ్గురిని ఎలా ఖండించాడో అనేటువంటి దాని గురించి మనం ఇంతకుముందు విపులంగా తెలుసుకుని ఉన్నాం.
ఆ త్రిపురాసుర సంహారం అనేటువంటి పురాణాల్లో చెప్పినటువంటి విధంగా కాకుండా మనలో కూడా త్రిపురాలు అనేటువంటివి ఉంటాయి. దేహము, మనస్సు, హృదయం అని. ఆ త్రిపురాలు మూడు కూడా మూడు రంగులలో శోభిల్లుతూ ఉన్నాయి అని చెప్పి అంటారు. త్రిపురాసులను వధించేటప్పుడు వాళ్ళు వరంగా పొందినటువంటి మూడు పురాలు కూడా, బంగారం రథం ఒకటి, అదేవిధంగా తెల్లగా ఉండేటువంటిది, ఎర్రగా ఉండేటువంటిది అని అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకున్నటువంటి పురాలు దేహం ఒక పురం. బంగారు రంగుపై ఎక్కువగా అందరికీ మక్కువ ఉంటుంది కదా, అందరూ పసిమిఛాయతో ఉండాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఇది దేహభ్రాంతి, దీన్ని నిర్మూలించేవాడు ఆయన. ఇక మనసు స్వచ్ఛతకి నిర్మలత్వానికి ప్రతీక. కానీ అరిషడ్ వర్గాలు అనేటువంటి మరకలు పడుతూ ఉంటాయి మనకి, ఆ పురాన్ని దహించేస్తాడు ఆయన. హృదయము భగవంతునికి అధీనం కాకుండా ఉంటుంది. హృదయంలో ప్రేమభావము, భక్తిభావము, మనము సాధారణమైనటువంటి మానవులపైన జీవులపైన బంధాలు అనుబంధాలను అంటూ ఉంటాం. ఈ హృదయాన్ని భగవదర్పితం అయ్యేలాగా ఆయన చూస్తాడు. ఆ త్రిపురాలను కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి వాడిని దహిస్తాడు, తనకు అనుకూలంగా మార్చుకుంటాడు ఆయన. సనందముని వందిత పదం, సనకసనందాది ముని బృందం అంతా కూడా ఎప్పుడూ ఆయనకి నమస్కరిస్తూనే ఉంటారు. వాళ్ళ యొక్క మనసు అంతా కూడా ఆయనకు అధీనమై ఉంటుంది. వారు ఎప్పుడూ కూడా శివనామ స్మరణలో ఉంటూ ఉంటారు. అటువంటి సకరుణం, కరుణామూర్తి అనేటువంటి పర చిదంబర నటం హృది భజ, అటువంటి ఆ పరమేశ్వరుని నువ్వు హృదయంలో భజించు, ఆ నటరాజమూర్తిని నువ్వు దర్శించు, ఆయన్ని నీ మనసులోనే ఆరాధన చెయ్యి. బాహ్యంగా వెతుకుతావేమిటి, నీలోనే ఉన్నాడు అని పతంజలి మహర్షి ఆయన భావనలో దర్శిస్తూ మనకి దర్శింపచేశాడు కదా. నంది ఆయన్ని లోపలికి వెళ్ళనివ్వకపోవడం అనేటువంటిది కూడా మనకు మహాభాగ్యము. లేకపోతే పతంజలి మహర్షి అక్కడ చూస్తూ తన్మయత్వం చెందేవాడేమో. కానీ ఆయన భావన చేస్తూ మనకి ఇటువంటి చక్కటి ఆనంద తాండవాన్ని స్తుతించుకునేటువంటి భాగ్యాన్ని కల్పించాడు.